Tollywood star hero mega power star Ram Charan నేడు వరుస సినిమా షూటింగ్లతో ఫుల్ బిజీగా మారిపోయిన విషయం విదితమే. ట్రిపుల్ ఆర్ సినిమా తర్వాత పాన్ ఇండియా రేంజ్లో గ్లోబల్ స్టార్ అనిపించుకున్న mega power star Ram Charan ప్రస్తుతం వరుస సినిమా షూటింగ్లతో ఫుల్ బిజీగా మారడంతో ఆయన అభిమానులు కూడా ఫుల్ హ్యాపీగా ఉన్నారు. ఇక ఇదిలా ఉండగా మెగా పవర్ స్టార్ రామ్ చరణ్కి ఇటీవలే అరుదైన గౌరవం దక్కిన విషయం విదితమే. లండన్లోని madame tussauds మ్యూజియంలో ఆయన మైనపు విగ్రహాన్ని రేపు ఆవిష్కరించనున్నారు. దీంతో mega power star Ram Charan యొక్క పేరు మారుమోగుతోంది. ఇక ఇదిలా ఉండగా mega power star Ram Charan గురించి, ఆయన దక్కిన గౌరవం గురించి రాజకీయ నాయకులు, సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా తాజాగా తెలంగాణ CM Revanth Reddy గారు షాకింగ్ కామెంట్స్ చేశారట. ఆయన మాట్లాడుతూ mega power star Ram Charan ఈరోజు తెలుగు జాతి కీర్తిని ప్రపంచ దేశాలకు చాటి చెబుతూ ఉన్నారు. ట్రిపుల్ ఆర్ సినిమాలో అద్భుత నటనతో ఆయన అందరినీ మెప్పించారు. ఈరోజు లండన్లో ఆయనకి దక్కబోతున్న గౌరవం గురించి కూడా మేము మాట్లాడుకోవాలి. నిజంగానే గ్రేట్ అంటూ కొన్ని కీలక విషయాలు వెల్లడించారట రేవంత్ రెడ్డి గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు mega power star Ram Charan సినిమాల విషయానికి వస్తే ఇటీవల సంక్రాంతికి గేమ్ చేంజర్తో మన ముందుకు వచ్చారు. ప్రస్తుతం ఆయన పెద్ది సినిమాతో ఫుల్ బిజీగా ఉన్నారు. ఇక ఇదిలా ఉండగా బుచ్చిబాబు సానా డైరెక్షన్లో ఈ సినిమా మన ముందుకు రాబోతోంది. ఉప్పెన సినిమాతో భారీ బ్లాక్ బస్టర్ తర్వాత మెగా పవర్ స్టార్ రామ్ చరణ్తో బుచ్చిబాబు ఈ సినిమా తీస్తున్న విషయం విదితమే.